నమస్తే అండి. టీ టైం అయింది. టీ ఎక్కువగా తాగడం వల్ల చెడు ప్రభావం పడుతుంది అని చాలామందికి తెలుసు. మరి మనం ఈ చెడులో కూడా మంచి వెతుక్కోవాలి. ఎందుకంటే మనకు ఒక ఫీలింగ్ ఉంది టీ మీద. తలనొప్పిగా ఉన్నప్పుడు టీ తాగితే తలనొప్పి పోతుందని, టీ తాగకపోతే తలనొప్పి వస్తుందని ఇలాంటి ఫీలింగ్ ఉన్నాయి. టీ ఎక్కువగా తాగడం వల్ల పొట్టకు సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఏదైనా హెల్త్ ప్రాబ్లం పొట్టకు సంబంధించి ఉంది అనుకోండి, దాని అది ఎక్కువ అవ్వడానికి కూడా కారణమవుతుంది. డైజెస్టివ్ సిస్టమ్ మీద బాగా చెడు ప్రభావం చూపిస్తుంది ఓవర్గా తాగడం వల్ల టీ. ఇప్పుడు ఈ చెడు ప్రభావం అనేది మనం ఎంతో కొంత తగ్గించుకోవాలి. టీ తాగే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు కూర్చుని ప్రశాంతంగా రెండు గ్లాసులు మంచినీళ్ళు తాగి గ్యాప్ ఇచ్చి తర్వాత తా టీ తాగండి. ఎందుకు అంటారా? టీలో ఉన్న చెడు ప్రభావం జీర్ణ వ్యవస్థ మీద అంత పడదు. నీటికి శుభ్రపరిచే గుణం ఉంది. ఇలాంటి ఎన్నో హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎలా రికవర్ చేసుకోవాలి, హెల్త్ టిప్స్ పంచభూత తత్వం ఆన్లైన్ క్లాసుల్లో చక్కగా వివరించబడతాయి. డబ్బు సంపదలు, సబ్కాన్షియస్ మైండ్, మీ యొక్క జీవితపరమైన విషయాలు, పర్సనల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్, పంచభూతాల యొక్క ప్రభావం మనిషి మీద పాజిటివ్గా ఉంటే ఎలా వండర్ఫుల్గా లైఫ్ని గడపవచ్చు అనే అంశాలు ఉంటాయి. UNIVERSAL LIFESTYLE పంచభూత తత్వం online classes fifteen twelve twenty twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. క్లాస్లో జాయిన్ అవ్వాలనుకునేవారు seven seven zero two five eight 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 zero six నెంబర్ని సంప్రదించండి. Thank you.